రాంచీ వేదికగా జరిగిన భారత్ దక్షిణాఫ్రికా మొదటి వన్డేలో టీమిండియా పదిహేడు పరుగుల తేడాతో విజయం సాధించింది. టీమిండియా భారీ స్కోర్ చేసిన సౌత్ ఆఫ్రికా ఆల్మోస్ట్ గెలిచినంత పనిచేసింది. మ్యాచ్ ముగిసిన తర్వాత టీమిండియా మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ, హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ల మధ్య జరిగిన సంభాషణ ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద టాపిక్ గా మారింది. మ్యాచ్ ముగిసిన వెంటనే డ్రెస్సింగ్ రూమ్ బయట ఇద్దరు తీవ్రమైన చర్చలో మునిగిపోయినట్లు వీడియోలో తెలుస్తోంది. గంభీర్ ఏదో చెబుతుండగా రోహిత్ శర్మ తలను అడ్డంగా ఊపుతూ ఉన్నాడు. ఆ తర్వాత రోహిత్ తన పాయింట్ ను గంభీర్ కు చెప్పే ప్రయత్నం చేసినట్లు కనిపించింది. అయితే ఇద్దరి మధ్య చర్చ ఏ విషయంపై జరిగిందన్నది స్పష్టంగా తెలియలేదు. ఇటీవల రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ టెస్టుల నుంచి రిటైర్ అయ్యారు. ఆ తర్వాత వారి వన్డే భవిష్యత్, రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ ప్లాన్స్ పై చాలా గాసిప్స్ వినిపించాయి. గౌతమ్ గంభీర్, అజిత్ అగార్కర్ కూడా వారిద్దరి పర్ఫార్మెన్స్ బాగుంటేనే రానున్న వరల్డ్ కప్ కి ఉంటారంటూ పదే పదే చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో గంభీర్, రోహిత్ మధ్య జరిగిన సీరియస్ చాట్ అభిమానుల్లో ఆసక్తి రేకెత్తించింది. రోహిత్ హాఫ్ సెంచరీ చేసినప్పుడు గంభీర్ చప్పట్లు కొడుతూ కనిపించగా, విరాట్ కోహ్లీ నూట ముప్పై ఐదు పరుగులకు అవుట్ అయినప్పుడు నిల్చొని మరీ చప్పట్లు కొట్టాడు. కోహ్లీ సెంచరీ అనంతరం గంభీర్, కోహ్లీ హగ్ చేసుకున్న వీడియో కూడా వైరల్ అయింది. టెస్టులో ఓటమి, జట్టులో సఖ్యతకు లోపించడం, సీనియర్స్, టీం మేనేజ్మెంట్ మధ్య నుంచి రిలేషన్షిప్ లేకపోవడం బీసీసీఐ కూడా దీనిపై దృష్టి సారించింది. రాయ్పూర్ వేదికగా జరిగే రెండవ వన్డే రోజే head coach Gautam Gambhir, chief selector Ajit అగార్కర్తో BCCI సమావేశం కానున్నట్లు తెలుస్తోంది. ఇక మ్యాచ్ విషయానికి వస్తే, సిడ్నీ వేదికగా ఆసీస్తో జరిగిన మూడు వన్డేల్లో వికెట్ పడకుండా అద్భుత భాగస్వామ్యంతో జట్టును గెలిపించిన రోకో జంట ఈ మ్యాచ్లోనూ అలాగే ఆడారు. ఈ ఇద్దరు కలిసి నూట ముప్పై ఆరు పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పి భారత్ మూడు వందల నలభై తొమ్మిది పరుగులు సాధించేలా చేశారు. కోహ్లీ వన్డేలో యాభై రెండవ సెంచరీ పూర్తి చేసుకోగా రోహిత్ శర్మ యాభై ఏడు పరుగులు చేశాడు. బౌలింగ్లో హర్షిత్ రాణా, కుల్దీప్ యాదవ్ రాణించడంతో సౌత్ ఆఫ్రికా మూడు వందల ముప్పై రెండు పరుగులకు ఆలౌట్ అయింది.